నూతన ఎస్ఐగా మహేష్ కుమార్ బాధ్యతలు స్వీకరించారు ఎస్ఐ ని సన్మానించారు ఆధోని ప్రచార అధ్యక్షుడు పరిగెల నారాయణ బాధ్యతలు స్వీకరించిన మహేష్ కుమార్ విలేకల సమావేశంలో మాట్లాడుతూ ఈసీ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న గ్రామ ప్రజలకు నమస్కారం కర్నూలు జిల్లా ఎస్పి ఆదేశాల మేరకు ఒకటో తారీఖు ఈ స్టేషన్ ఎస్ఐగా బాధ్యతలు స్వీకరించారు హెచ్చరిక డ్రంక్ డ్రైవ్ కానీ భూపన్ కానీ బహిరంగ ప్రదేశాలను మద్యం సేవించడం కానీ గ్రామాల్లో బెల్ట్ షాప్లు పంపించడం కానీ కుల మత భేదాలను సృష్టించే విధంగా సోషల్ మీడియాలో ఏవైనా మద్దతుతో వ్యాఖ్యలు చేసినా వారందరిపైన కఠిన చర్యలు తీసుకోబడతాయి ఈ రీసెంట్గా జరిగిన ప్రమాదాలను దృష్టిలో పెట్టుకొని ప్రతి గ్రామంలో కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ను అంటే వాహనాలను మద్యం సేవించిన వారిపై కఠినంగా చర్యలు తీసుకొని మ్యాజిస్ట్రేట్తో మాట్లాడి వారికి జైలు శిక్ష వచ్చే విధంగా కూడా చేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది కాబట్టి ఉన్న ఎస్పీ ప్రజలు ఉన్న ప్రజలందరూ కూడా మీరు కోరుకునేది ఏమంటే ఎవరూ కూడా దయచేసి దగ్గర డ్రైవ్ చేయండి వాహనాల దాన్ని ఖచ్చితంగా నియమాలన్నీ పాటించాలా గ్రామాల్లో ఎవరైనా అల్లం సృష్టించాలని చెప్పే మటుకు చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది చెప్పి మీకు అందరికీ మీడియా మన తెలియజేసుకోవడం జరుగుతుంది నా పేరు డి మహేష్ కుమార్ అండి పెద్ద తుమ్మల నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యి